మణికర్ణిక తీర్థం వద్ద స్నానం చేశారనుకోండి, మోక్షం వచ్చేసింది వాడికి. అంటే 1,00,000 మంది ఒకరికి వచ్చేసింది, వాడు ఆ స్థాయిలో ఉన్నాడు అక్కడ. ఇంకొకరు కేదారఖండంలోకి వెళ్ళి ఒక్కసారి కేదారేశ్వరుడు చూసి కేదారేశ్వర అనుకున్నారు అనుకోండి, ఒక్కసారి వాడు చనిపోయాడు, డైరెక్ట్ మోక్షం వాడికి. ఇంక ఏమి కర్మకాయలే వాడికి, ఇంకా వాడికి మనం ఏం పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. అంటే ఈ రెండు కూపాలు, ఒకటి ఆధునిక కేశవ ఘాటు, రెండోది చంద్రకూపం. చంద్రుడు నిర్మించిన ఈ అమృతోదక కూపంలో స్నానం చేసినా లేదా ఈ యొక్క జలపానం చేసినా మనకి శరీరం వజ్రాయుధం అవుతుంది. సంపూర్ణ అజ్ఞానము నుండి విజ్ఞానము కలిగి విముక్తి, ముక్తి, మోక్షం కలుగుతుంది. ఇది నిజం. నేను ఒకరోజు కావాలనుకుని ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాను. అంటే ముందు నేను ఇదే మీకు చెప్తున్నది, నేను ఒకసారి ఈ అమృత పాదోదక కూపానికి రాజాఘాటుకు వెళ్ళాలి, నేను నడుచుకుంటా, నిజంగా ఇది అమృత కూపం కదా, వెళదాం ఎలా ఉందని అక్కడికి వెళ్ళి చక్కగా ఆ నీళ్లు తాగడం జరిగింది. అంటే సంవత్సరం రోజులు నేను కాశీలో ఇవన్నీ పరీక్షలు చేశాను. ఆ పరీక్షల ఫలితంగా ఈ రోజు ఇలా ఈశ్వరుడు మీ ముందుంచాడు నన్ను ఒక 2 సంవత్సరాల్లోనే. అంటే ఇదంతా అది అద్భుతం. ఇది లేకపోతే అసలు కాశీ అనే పదమే నాకు తెలియదు. ఈ రోజు మీ ముందు కూర్చొని కాశీ ఖండ గురించి చెప్పడం అంటే నిజంగా నా అద్భుతం అనకూడదు. కానీ కొంతమంది గొప్ప ప్రవచనకారులు ఫోన్ చేశారు మాకు. వాళ్ళు అంటున్నారు, చంద్రశేఖర్ మేము కాశీ గురించి మొత్తం ఊరికే టూకీగా చెప్పేస్తాం, నువ్వు అను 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 చెప్తున్నావు, ఇప్పుడు మాకంటే కూడా నువ్వే తరిస్తావు ఎక్కువ అన్న వాళ్ళు కొంతమంది ఫోన్ చేసి చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా బయట నుంచి వచ్చారు ఇక్కడ గురువులు, వాళ్ళు కాశీఖండం ఒక 7 రోజులు చెప్పమంటే అక్కడక్కడ చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు, రోజుకు ఒక అధ్యాయము అందులో మూల మూల వెళ్తున్నాము. ఇంకా మీకు చాలా తక్కువ చెప్పాను, మళ్ళా చెప్తాను, ఇది రెండోసారి మూడోసారి మళ్ళా చెప్తాను. అప్పుడు ఈసారి ఒక్కొక్క శ్లోకము ఏ శ్లోకంలో ఏది పట్టుకోవాలో ఏది చేయాలో చెప్తాను. ఇప్పుడు మీకు కథ వివరంగా చెప్తున్నాను. ఇందాక చెప్పాను, రేపు చూపిస్తాను. ఏది మన పిశాచి మోచని కుండ దగ్గర రేపు మనం పెట్టుతా చెప్పాను కదా, అక్కడ ఈ మహాలయ పక్షాలలో ఒక నిరాశ్రయుడికి మీరు అంత దానం చేస్తే, ఒక పండో ఫలమో దానం చేస్తే కోటి మంది బ్రాహ్మణులకు నిజమది. ఎందుకంటే నేను ప్రతిదీ నేను అనుభవించే చెప్తున్నాను. అయితే ఈ చంద్రుని కఠోర తపస్సుకు చంద్రుని లేని సమస్త అంటే ఆయన చేశాడు కదా, సాక్షాత్ మనం చెప్పుకున్నాం అత్రి మహర్షి యొక్క తేజస్సు. అలాగే మళ్ళా చంద్రుడు ఇంకా పుట్టి పుట్టక వచ్చి ఇక్కడ గొప్ప తేజస్సుతో తపస్సు చేశాడు. ఇంత తపశ్శక్తి ఉంది కాబట్టి చంద్రుడిలో ఉన్నటువంటి తపస్సులో ఉన్నటువంటి ఒక కళను ఈశ్వరుడు ముందు పుచ్చుకున్నాడు.
అంటే అర్థమవుతుందా? అంటే ఈశ్వరుడు ఇంతవరకు భక్తులకు వరాలు ఇచ్చాడు, చేశాడు, కానీ భక్తుల దగ్గర నుంచి ఏది పుచ్చుకోలేదు. ఒక చంద్రుడి దగ్గర నుంచి మాత్రము ఒక కళని పుచ్చుకున్నాడట. అంటే చంద్రుడిని 16 కళలుగా వర్ణిస్తారు. అందులో ఒక కళని ఈశ్వరుడు పుచ్చుకున్నాడు, ఆ శక్తిని ఆయన పుచ్చుకున్నాడు. పుచ్చుకొని చంద్రుడి కళను స్వీకరించుటచే ఈశ్వరునికి చంద్రమౌళేశ్వరని, చంద్రశేఖర్ అనే నామం వచ్చింది. నిజంగా క్షమించాలి, నేను కూడా చంద్రశేఖర్నే కాబట్టి ఏమో ఈశ్వరుడు అలా పుచ్చుకొని చంద్రశేఖర్ మహాదేవ్ నేమ్ పెట్టి ఇక్కడ మీ అందరికి ఇలా చెప్పుకుని నిజంగా మీ అందరికీ కాశీలో ఉన్న సమస్త దేవతలకు విశ్వనాథుడికి మనస వాచ కర్మణ సదా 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 నా కుటుంబం రుణపడి ఉంటుంది. నేను ఈశ్వరికి నేను ఏమంటానంటే ఈ విధంగా మీ రుణం తీర్చుకోగలను. ఇది నా అదృష్టం అమ్మా, మీరు దొరకడం నాకు ఇంకొక అదృష్టం. ఎందుకంటే ఈ చదివేయడం రహస్యం అంటే ఈ ఒక్క నిమిషం, ఈ చంద్రుని యొక్క కళను స్వీకరించడం వల్ల, ఎందుకంటే ఇక్కడ ఒక రహస్యం ఏమిటంటే ఈ కఠోర తపస్సు చేసి చంద్రుని నుండి తన శపశక్తిని కొంత స్వీకరించాడు కాబట్టి, ఎందుకంటే మీకు మళ్ళా తెలుసు మనకి ఈ చంద్రుడు మళ్ళా 27 మంది పుత్రిక దక్ష ప్రజాపతి యొక్క పుత్రికలను పెళ్లి చేసుకుంటాడు, 27 నక్షత్రాలు చేసుకుంటాడు. అక్కడ మళ్ళా దక్ష ప్రజాపతి ఆయనకి శాపం ఇస్తాడు. ఆ శాపం వల్ల మళ్ళా ఆయన క్షీణించాలి. కానీ ఇది ఈశ్వరుడికి ముందే తెలుసు, ఇంకా అది జరగలేదు, కానీ ఇది జరుగుతుందని ఈశ్వరుడికి తెలుసు. అందుకనే ముందుగా ఈ యొక్క ఉన్నటువంటి కళలో ఒక కళని తీసి దాచిపెట్టుకున్నాడు. అలా దాచిపెట్టుకున్నాడు కాబట్టి చంద్రుడు పూర్తిగా క్షీణించలేదు. పూర్తిగా క్షీణించే సమయానికి అమావాస్య వస్తుంది. మళ్ళా ఈశ్వరుడి దగ్గర కళ ఉంది కాబట్టి దానితో పునర్జీవం పోసుకుంటాడు. ఎందుకంటే ఆ కళ ఎక్కడ ఉందంటే ఈశ్వరుడి దగ్గర ఉంది కాబట్టి మళ్ళా పెరుగుతారు. మనం చూసాం చాలా మంది, నేను సినిమా వాళ్ళను చాలా మంది గొప్ప వాళ్ళని చూశారు, ఒక కోట్లు సంపాదిస్తారు, మళ్ళా క్షమించాలి ఏదో ఒక దాని వల్ల మొత్తం పోగొట్టుకుంటారు. మళ్ళా ఎక్కడికొకరికి వెళ్తారు, ఏదో ఒక రూపాయితో బిజినెస్ స్టార్ట్ చేస్తారు, మళ్ళా కోటీశ్వరులు అవుతారు. అంటే ఇలా అన్నమాట ఈ చంద్రుడిది కఠోర తపస్సు. కానీ ఈ విషయం ఈశ్వరుడు తప్ప విశ్వంలో ఎవరికి తెలియదు. అందుచే దక్ష ప్రజాపతి ఇంకా చెప్పానమ్మా, దక్ష ప్రజాపతి ఇది చేస్తాడు. అలాగే ఈ వరాల ఫలితంగా గొప్ప తేజస్సును పొంది కాశీ యందు ఈ యొక్క చంద్రదేవుడు ఏం చేశాడంటే, ఇప్పుడు ఈశ్వరుడిని వరాలు ఇచ్చాడు, ఇంత శక్తిని పొందాడు, ఈశ్వరుడే తన కళని స్వీకరించే స్థాయికి వెళ్ళాడంటే ఇంకా చంద్రుడు ఎంత అద్భుతంగా ఉన్నాడో చూడండి. అయితే ఇంకా చంద్రుడు కాశీలో కొన్ని యాగాలు చేశాడు. ఇంకా ఆయన పెళ్లి ప్రకారం ఏం కాలేదు కదా, కొన్ని యాగాలు చేశాడు. ఆ యాగ యజ్ఞ ఫలితముగా బ్రహ్మదేవుడు, అత్రి మహర్షి, భృగు మహర్షి, మారీచాదులు, సప్తఋషులు, ఋగ్వేదులు, మహర్షులు, విష్ణువు, ధన్వంతి, పుష్ట, ప్రభ, వాసు, కీర్తి, ధృతి, లక్ష్మి, నవదుర్గలు, నవగౌరి అంటే సమస్త దేవతలు. ఎందుకంటే చంద్రుడు మనఃకారకుడు, మనసుకి సంబంధించినాడు. మనం కూడా చూడండి, ఎక్కడికన్నా మనం వెళ్ళినప్పుడు మనం ఏదన్నా అంటే మన లౌకికం చెప్తాను, అలౌకికం చెప్తాను. మనము 10 మందిలోకి వెళ్ళినప్పుడు మనకన్నా అందంగా ఎవరైనా కనిపించారనుకోండి, ఒక్కసారి చూసే ప్రయత్నం చేస్తాము. అలాగే మనము ఇప్పుడు దసరా జరుగుతుంది, ఇప్పుడు మీరు దసరాకి అమ్మవారిని పెడతారు, అమ్మవారు మనం వెళ్తాము, ఈ మండపంలో అమ్మవారు బాగుందా, ఇంకొక మండపంలో బాగుందా అంటే మనం ఆ అమ్మవారిని చూసినప్పుడు అబ్బా ఎంత అందంగా ఉందో జగన్మాత జగచ్చని అక్కడ చూడలేకపోతేనే ఇక్కడ చూస్తున్నానే అని మనం కొంత ఆనందపడతాం కదా. అలాగా చంద్రుడిని చూస్తే ఇందాకే చెప్పాను, చందమామని చూస్తే అందుకే ఆయన అందరికీ మామ. అంటే కొంచెం మనకి సరసమాడడానికి మామ బావ, చందమామ, అందుకే ఈయన అనమాట. అందుకని ఈయన అందరు దేవతలు ఈయన చేసిన తపస్సుకి మళ్ళా ఏం చేస్తారంటే అందరు వరాలు ఇచ్చారు ఈయనకి. ఇంతటి ఖ్యాతిని పొందిన కాశీ యందు తపస్సు యజ్ఞము చే దేవతలచే సేవలు అందుకునే చంద్రుడు మరొక రుద్రుడిగా మారాడు. చూడండి, దేవతలందరూ వరాలు ఇచ్చేశారు. అయితే ఈశ్వరుడు కూడా ఇక్కడ ఒక వరం ఇచ్చాడు. ఏం చెప్పంటే త్రిలోకమందలి బ్రాహ్మణులు చంద్రుడు ఇచ్చిన భారీ దక్షిణకు సంపూర్ణంగా తృప్తి చెంది అందరికి రాజు అనేటువంటి స్థాయికి వచ్చాడంట. ఎందుకంటే ఎవరి మనసు ఆనందంగా ఉంటుందో వాడు అందరికన్నా గొప్పవాడు. మనం చూడండి, ఎవరన్నా మనసులో బాధ ఉందనుకోండి, మనం ఎక్కడున్నా ఎన్ని ఉన్నా ఇబ్బందిగానే ఉంటుంది. మనసులో ఆనందం ఉందనుకోండి, మనం మురిక్కాల పక్కన కూర్చొని ఆనందంగా కనబడతాం. మన మనసులో ఒకరి ఇబ్బందిగా ఉందనుకోండి, మనం ఎక్కడో మంచి గుళ్ళో విశ్వనాథుడి పక్కన కూర్చున్నా అయ్యో ఎట్ట చేయాలో అని బాధపడతాం. అయితే ఈ మహాదేవుడు మళ్ళా వరం ఇచ్చాడు, నా వామనేత్రముగా నువ్వు ఉంటావు. అంటే కుడి కన్ను ఎడమ కన్ను వామనేత్రంగా ఉంటావు. మళ్ళా ఏం చెప్తున్నాడు, చంద్రుడు విశ్వేశ్వరుడు చంద్రుణ్ణి నీవు నా రెండవ మూర్తివిగా వరం ఇచ్చాడు. అంటే మనకి ఈశ్వరుడు కూడా మనకి అష్టమూర్తులని ఏకాదశ మూర్తులని మనం అనుకుంటాము. మనము చంద్రుడు రెండవ రూపం ఈశ్వరుడు. మనం ఇప్పుడు హనుమని కూడా చెప్తాము. హనుమ ఎనిమిదవ రూపం కదమ్మా, ఎనిమిదవ రూపం అని చెప్తాం. అయితే ఓ చంద్రదేవ, సమస్త జగత్తుకి నీ ఆగమనం శుభకరం. అందుకే చూడండి, మన ఎండాకాలం మనకు అర్థమవుతుంది ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా చల్లబడుతుందా అని. ఎందుకంటే ఇప్పుడంటే మనకి తెలియదు, కానీ ఇంతకు ముందు ఎవరైనా పని వాళ్ళు ఎక్కువ ఉన్నారనుకోండి, అప్పుడు ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా అని బయట మంచాలు వేసుకొని పడుకొని ఆకాశం వైపు చూస్తూ చుక్కలు చూసుకుంటూ చంద్రుని చూసుకుంటూ నిద్రపోయేవాళ్ళు.
ఇప్పుడు మనకి అన్ని వచ్చు. ఓ చంద్రదేవ, మీ అమృత కిరణ స్పర్శ వల్ల సమస్త ప్రాణులు సూర్యతాపము నుండి విముక్తిని పొందుతాయి. నిజంగా చూడండి, ఈ సూర్యతాపం నుండి విముక్తి పొందుతాయి. నేను ఒక రైల్వే స్టేషన్ లో, అంటే నేను ఇవన్నీ చూస్తూ ఉంటాను, ఒక రైల్వే స్టేషన్ లో వెళ్ళి చూశాను. ఒక చిన్నపాటి రైల్వే స్టేషన్, అక్కడ దాదాపు ఒక 30-40 మంది పాపం అడుక్కునే వాళ్ళు పడుకున్నారు మధ్యాహ్నప్పుడు. నేను అనుకున్నా, అయ్యో ఇంత ఎండలో వీళ్ళు ఎట్లా పడుకున్నారు అంటే ఒక్కొక్క చెట్టు కింద ముడుక్కొని ముడుక్కొని పడుకున్నారు వాళ్ళు. అయ్యో పాపం ఎండ ఒక సెగ కొడుతుంది, ఇలా చెట్టు కింద ఎలా పడుకున్నారు, ఇంత పాపం కష్టం కదా అని చాలా బాధపడ్డాను. మళ్ళా అదే రోజు రాత్రి 11 గంటలకు వెళ్ళి చూశాను, వాళ్ళు ఆదమర్చి నిద్రపోతున్నారు. అంటే ఈ సూర్యతాపానికి ఎంత వాళ్ళ కష్టాన్ని అనుభవించారో రాత్రికి వాళ్ళు చంద్రుని యొక్క వెన్నెలకి అంత ఆదమర్చి నిద్రపోతున్నారు. అంటే ఇక్కడ చూడండి, ఈశ్వరుడు వరం ఇది. ఓ చంద్రదేవా, మీ అమృత కిరణ స్పర్శ వల్ల సమస్త ప్రాణులకు సూర్యతాపము నుండి విముక్తిని పొందుతాయి, అంటే వేడి నుంచి ఉంటాయి. మన కాశీఖండము 14వ అధ్యాయంలో 33వ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. ఏం చెప్పండి? ఓ చంద్రదేవ, మీరు స్థాపించిన ఈ చంద్రలింగమందు ప్రతి మాసము పౌర్ణమి తిథి యందు పార్వతీ సమేతుడినై అర్ధనారీశ్వర రూపంలో రాత్రింబవళ్ళు ఉంటాను. మనం వెళదాం, ఒక పౌర్ణమికి ఉందాం అక్కడ. ఇవన్నీ రాస్తాను, ఇంకా నేను ఎప్పుడెప్పుడు వెళ్ళాలో అవన్నీ వెళ్తాం. అంటే పౌర్ణమి రోజట, పౌర్ణమి రోజు మనం కానీ అక్కడ ఉన్నట్లయితే ఈశ్వరుడు అర్ధనారీశ్వరంగా అక్కడ ఉంటాడట. నిజంగా నేను ఒక రోజు వెళ్ళాను, నిజమా ఇది అబద్ధమా అనుకుని నేను ఒక రోజు రాత్రి అక్కడ ఉండే ప్రయత్నం చేశాను. క్షమించాలి, ఆ ఈశ్వరుడు నాకు అలా కనబడలేదు, కానీ ఒక అర్ధనారీశ్వరుడు కనబడ్డాడు అక్కడ. నేను ఆయన ఈయన అనుకున్నాను. చంద్రకూపం వద్ద, అంటే చంద్రకూపం వద్ద మనం కూడా వెళ్దాం పరీక్షగా. మనం నిజంగా మనస్సు పూర్తి చేస్తాం. సీతామాత చెప్తుంది, ఎప్పుడైతే భగవంతుణ్ణి గురుని మనం భక్తితో ప్రశ్నించాలి, అహంకారంతో పొగరుతో కాదు, వినయంతో విధేయతతో. ఇది మీరు చెప్పారు కదా, నా మాంస నేత్రాలకు లేదా నా యొక్క జ్ఞానానికి, మిడిమిడి జ్ఞానానికి నేను చూడగలనా లేదా అని మనం చాలా చాలా వద్ది కదా వాళ్ళని అడిగామనుకోండి, దర్శనమిస్తారు. ఇలా ఎన్నో జరుగుతాయి, జరిగాయి కూడా. అంటే ఇలా ఓ చంద్రదేవ అంటే సాక్షాత్ ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ చంద్రదేవ, మీరు స్థాపించిన ఈ చంద్రలింగమందు ప్రతి పౌర్ణమి యందు, మనం వెళ్ళాం ఒక్కొక్క పౌర్ణమి చూద్దాం. ప్రతి పౌర్ణమి యందు ఇక్కడ పార్వతీ పరమేశ్వరతో అర్ధనారీశ్వర రూపంలో నేను ఉంటాను అని చెప్తున్నాడు. మళ్ళా చెప్తున్నాడు, ప్రతి మాసము పౌర్ణమి నందు ఎవరు చంద్రలింగము వద్ద జపము, హోమము, పూజలు, దాన ధర్మాలు, బ్రాహ్మణులకు భోజనాలు ఏర్పాట్లు చేస్తారో వారట. ఇక్కడ చూడండి, పౌర్ణమి అంట, ఇందాక పక్కన పెట్టండి. ప్రతి మాసము పౌర్ణమి యందు ఎవరు చంద్రలింగము అందు జపము కానీ, తపము కానీ, హోమము కానీ, పూజ కానీ, దాన ధాన్యము కానీ, ఎవరైనా ఒక బ్రాహ్మణులకు భోజనము కానీ పెడితే సమస్త దేవతా రుణము నుండి, సమస్త ఋషి రుణము నుండి, సమస్త పితృ రుణము నుండి విముక్తిని పొందుతారు. మనకి మోక్షం రావాలంటే ఈ మూడు రుణాలు మనం అంత సామాన్యంగా వదలవు మనకి అవి. ఎందుకంటే కొన్ని కోట్ల జన్మలు పడుతుంది వాళ్ళ రుణాలు మనం వదిలించుకోవాలి అంటే. కాబట్టి మనకు చూడండి, శివధర్మంలో కాశీలో ఈ చంద్రకూపం వద్ద ఒక పౌర్ణమి రోజు మనం ప్రయత్నిద్దాం. 4 పౌర్ణమిలు ఏం పోయా, ఇలా చేద్దాం అని కాశీఖండము 14వ అధ్యాయంలో 42వ శ్లోకంలో చెప్పబడి ఉంది. చూడండి, మనకి 14వ అధ్యాయంలో 42వ శ్లోకంలో ఈ విధంగా పౌర్ణమి యందు మనం అక్కడ చేసినట్లయితే మూడు రుణాలు. నిజంగా నాకు క్షమించాలి, నాకు కాశీ వచ్చి మా నాన్నగారు చనిపోయాక మణికర్ణికలో నేను పిండదానం చేసేంత వరకు నాకు ఋషి రుణం ఉంది, దేవరుణం ఉందని తెలియదు. పితృరుణం ఉందని నాకు తెలుసు. అంటే మన పితృదేవతలు కాదు పెడతారు కాబట్టి అని తెలుసు. కాశీ వచ్చేంత వరకు నాకు ఆయన మూడు రుణాలు ఉన్నాయా, నీ పితృరుణం తర్వాత తెచ్చుకుందో, ముందు ఋషి రుణం గురించి సంకల్పం చేయాలి, దేవరుణం గురించి సంకల్పం చేయాలి, తర్వాత మీ పితృరుణం గురించి అన్నాడు. నేను అన్నాను ఇదేమిటయ్యా అంటే అప్పుడు దాని గురించి నేను మళ్ళా తెలుసుకున్నాను. నిజం మనకి, ఎందుకంటే మనకి ఋషి రుణం, ఎందుకంటే ఈ సప్త ఋషుల వల్లే ఇవన్నీ నడుస్తున్నాయి. ఈ వంశాలన్నీ వస్తున్నది, గోత్రాలన్నీ వస్తుంది. మనం చెప్పుకుంటాం రేపు. ఇంతకు ముందు నేను చెప్పాను, మీరు విన్నారో లేదో, సప్తర్షి లోకం గురించి చెప్తాను. ఈ సప్తర్షి లోకంలో సప్త ఋషులే త్రిమూర్తులకు పని కల్పిస్తాం, మనకి కాదు. మనకి వాళ్ళకే కనిపించడానికి మనకి ఎంత అర్థమవుతుంది అంతే కదా. ఇప్పుడు సనకాది మహర్షులు వెళ్ళబట్టే కదా రాముడు కృష్ణుడు ఇన్ని అవతారాలు వచ్చాయి. వాళ్ళు నలుగురు వెళ్ళకపోతే లేదు కదా. ఈ విధంగా అంటే ఇది మనకి వాళ్ళ యొక్క ఋషి రుణం. దేవరుణం అంటే మనకి ఇప్పుడు చూడండి, ఇది ఒక షార్ట్ కట్ చెప్పారు. ఇప్పుడు మీకు ఒక శ్లోకం చెప్పారు. ఆ మన పిశాచ మోచన కుండి దగ్గర మన ఈ మహాలయ పక్షాలలో ఒక రోజు చేస్తే అంటే దేవతలు ఇచ్చిన వరం కదా ఇది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం, పౌర్ణమి రోజు మనం అక్కడికి వెళ్ళి ఈశ్వరుని అర్ధనారీశ్వరుడిగా చూడవచ్చు. లేదా పౌర్ణమి రోజు మనం అక్కడికి వెళ్ళి ఈ దాన ధర్మాలు చేస్తే ఋషి రుణం, దేవరుణం, పితృరుణం. అంటే ఇది దేవతలు రాయబట్టే కదా మనకి వచ్చింది కాబట్టి దేవరుణం. మనకి ఈ శరీరం ఇచ్చారు కాబట్టి మన వంశంలోని పితృరుణం, ఇవన్నీ తీరుతాయని చెప్పారు. ఓ చంద్రదేవ, సోమవారం అమావాస్య ఎందు ఈ సోమవారం వచ్చిందమ్మా అమావాస్య. అయితే మనం ఆదివారం ఉంది అమావాస్య ఇది, కానీ సోమవారం ఉదయం వరకు ఉంది. అంటే సోమవారం 1 గంట వరకు ఉంది ఉదయం రాత్రి. కాబట్టి వెళ్ళినా మంచిది. ఓ చంద్రదేవ, సోమవారం అమావాస్య దినమందు చంద్రకూపమందు స్నానం చేసి సంధ్యాతర్పణం చేసినట్లయితే శ్రాద్ధ కర్మలు ఎవరు చేస్తారో వారు గయలో పిండదానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకన్నా 16 రెట్ల ఫలితం వస్తుంది. అంటే మనకి గయలో పిండదానం చేస్తే మనకి ఏమిటి, పితృరుణం నుండి విముక్తి కలుగుతుంది. కానీ ఒక తరమే అవుతుంది, అది అన్ని తరాలు కాదు. ఎందుకంటే మనం ఈ జన్మకి ఇలా విడిపోవచ్చు, మనం ముందు ఎన్ని జన్మలు ఉన్నాయో మనకి తెలియదు, తర్వాత ఎన్ని జన్మలు ఉన్నాయో మనకి తెలియదు. కాబట్టి ఇవన్నీ సూక్ష్మ రహస్యాలు. అయితే మనం కాశీలో ఉన్నటువంటి ఈ చంద్రకూపం వద్ద సోమవారం అమావాస్య వచ్చినట్లయితే ఆ రోజు మీరు అక్కడ కానీ ఈ శ్రాద్ధ కర్మలు చేసినట్లయితే గయలో పెట్టిన దానికన్నా 16 ఇంతల ఫలితం ఇస్తాడని చెప్తున్నారు. కాశీఖండము 14వ అధ్యాయంలో 61వ శ్లోకంలో చెప్పబడి ఉంది ఇది. కాశీలో కలుగు అనేక విఘ్నములను తొలగించుటకు చంద్రేశ్వరుని చంద్రకూపమును పలుమార్లు చూడాలట. అంటే మనకి కాశీ వచ్చారు ఇప్పుడు మీరందరూ, కాశీలో 9 నెలలు ఉండాలనే వాళ్ళు, లేదా కాశీలో ఇంక ఉండిపోవాలనుకున్న వాళ్ళు, కాశీలో ఏదైనా ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకున్నారో అటువంటి వాళ్ళందరూ, ఎందుకంటే ఇబ్బందులు కలుగుతున్నాయంటే మనసు ప్రశాంతత లేదని అర్థం. అందుకని ఆ చంద్రేశ్వరుని గాని చూసినట్లయితే, ఆ చంద్రకూపాన్ని దర్శనం చేసుకున్నట్లయితే మనకి ఆటంకాలన్నీ పోయి మనం కాశీ నివాసము కాశీలో ఉండేందుకు మనకి కాశీలో ఉన్నటువంటి విఘ్న దేవతలు సహకరిస్తారు. కాశీలో ఉన్న సమస్త దేవతలు సహకరిస్తారు. మళ్ళా చెప్తాడు, చైత్ర పౌర్ణమి రోజున చంద్రేశ్వరుని అర్చించిన వాళ్ళకి మరణాంతరము చంద్రలోకం వెడతారట. అంటే మనకున్న పౌర్ణమిలు ఇందాక చెప్పుకున్నాం, కానీ ఇందులో చైత్రమాస పౌర్ణమి, చైత్రమాస పౌర్ణమి రోజు అంట మనం ఆ చంద్రేశ్వరుని పూజిస్తే చాలట, మనం చనిపోతే చంద్రలోకానికి వెళ్తామట. ఇక చంద్రలోకానికి పోతే ఏముంది, అమృతం అక్కడే ఉంది మనకి, ఇంకా మనం చిరంజీవి అయిపోతాం. అలాగే అక్కడ అమ్మవారి దగ్గర సిద్ధిపీఠము కూడా ఉంది అక్కడ, అది కూడా చెప్పేస్తాం. అంటే అమ్మవారి అక్కడ చెప్తున్నాడు, ఓ చంద్రదేవ, నీవు ఇక్కడికి వచ్చి ఇంత అదృష్టవంతుడివి, ఇంత శక్తిమంతుడివి అయ్యేవంటే దీనికి ఒక కథ ఉంది. ఏమి ఉందంటే, నీకు చంద్రకూపం పెట్టావు కదా, అక్కడ చెప్తున్నాడు అమ్మవారి దివ్య శక్తులలో ఒక శక్తి మాత సిద్ధేశ్వరి మాత, అక్కడ ఇంకొక మాత కూడా ఉంది. సిద్ధేశ్వరి మాత ఉన్న స్థానము సిద్ధిపీఠము అని అక్కడ చెప్పాడు. ఈ సిద్ధిపీఠము చంద్రదేవ, నీవు తపము చేసిన ఈ స్థానము ఇంతకు ముందు అనేక సాధకులకు సిద్ధి పొంది ఉన్నారు అక్కడ.
ఎవరైనా 6 నెలలు ఆహార నియమాలను పాటిస్తూ సిద్ధేశ్వరి సాధన చేసినట్లయితే సిద్ధేశ్వరి దర్శనము తపఫలము కలగంట. అంటే ఒక 6 నెలలు మనం అక్కడ వెళ్ళి అక్కడే ఉండాలి. కొన్ని ఆహార నియమాలు పాటిస్తూ ఆ సిద్ధేశ్వరి గారి దర్శనం చేసినట్లయితే అక్కడ అంటే సిద్ధేశ్వరి మాత పైన ఉంటుంది, చంద్రలింగం కింద ఉంటుంది, అలా ఉంటుంది. ఓ చంద్రదేవ, ఇక్కడ చంద్రేశ్వరి రూపాన్ని అలాగే సిద్ధి యోగీశ్వరి దేవి ఆచరించడం వలన అరిషడ్వర్గాల నుంచి జయిస్తారట. అంటే మనకు ఉన్నటువంటి అరిషడ్వర్గాలను ముందు బయటపడాలి. అవి బయటపడలేదనుకోండి కాశీ వచ్చినా ఫలితం లేదు. ప్రతి అష్టమి చతుర్దశి తిథుల యందు ఈ సిద్ధేశ్వరి యోగి దేవిని ధూప ధూప నైవేద్యాలతో పూజించినట్లయితే సిద్ధేశ్వరి యోగి దేవి వాళ్ళకి దర్శనం ఇస్తుందట, తప్పకుండా ఇస్తుంది. అక్కడ ఇంకొక అమ్మవారు కూడా ఉంది, పేరు రావట్లేదు, ఆవిడ చాలా గొప్పవాడు. అక్కడ ఈ అమ్మవారు అంటే ముందు మనకి ఏమి కావాలి, ఏ సాధన మనం చేయాలి, ఎలా మనం తరించాలి. ఎందుకంటే కాశీలో ఉన్నామంటే కాశీలో 47,000 కోట్ల శివలింగాలు ఉన్నాయి. ఏ లింగాన్ని పట్టుకుంటామో మనకి తెలియదు, ఏ లింగాన్ని పట్టుకుంటే మనకి మోక్షం వస్తుందో మనకి తెలియదు. కానీ ఈ సిద్ధేశ్వరి మాత దగ్గరికి కానీ వెళ్ళినట్లయితే ఆవిడ మీకు స్మరణ ఇస్తుంది. ఆ ఈ లింగాన్ని పట్టుకో నువ్వు, ఈ లింగాన్ని పట్టుకొని సాధన చేసినట్లయితే విముక్తి ముక్తి మోక్షం కలుగుతుంది, ఈశ్వరులో కలిసిపోతావు. ఎందుకంటే సాక్షాత్ ఈశ్వరుడే చెప్పినాడు, ఓ చంద్రదేవ, నాటి నుండి బ్రాహ్మణులకు రాజులకు రాత్రి సమయంలో రారాజుగా చిమ్మ చీకటిని మెల్లమెల్లగా పాలదొరుతూ మంచి వారికి సహాయం చేయుచు చెడ్డవారికి ఆటంకాలు కలిగిస్తూ రాత్రి సమయానికి అధిపతిగా ఉండు అని వరం ఇచ్చాడు. అంతే కదా, రాత్రి మొత్తానికి అధిపతి ఆయనే. ఓ చంద్రదేవ, నేటి నుండి లోకానికి అధిపతిగా ఉండి చంద్రలోకానికి అధిపతి కమ్మని చెప్పాడు. ప్రతి సోమవారము ఎవరు నిన్ను అర్చిస్తారో, ఎవరు సోమవార వ్రతాలు చేస్తారో వారు నీ చంద్రలోకంలో తప్పక నివాసం ఉంటారు అని చెప్తున్నాడు. కాశీఖండం 14వ అధ్యాయంలో 77వ శ్లోకంలో. ఇప్పుడు ఇది వినండి, కాశీఖండము 14వ అధ్యాయంలో 77వ శ్లోకంలో ఉన్నటువంటి ఏంటంటే చంద్రలోకము కథ. ఇప్పుడు మీరు విన్నారు అసలు ఎవరు ఈ చంద్రుడు, ఈ చంద్రదేవుని కథ విన్నారు. ఎవరు ఈ చంద్రలోక కథ విన్నారో చంద్రలోకానికి పూజ చేసిన ఫలితం మీకు వస్తుందట. గట్టి కొట్టండి. అంటే చంద్రుడికి కాదు, చంద్రలోకానికే పూజ చేసే. అంటే మీరు ఒక రకంగా చెప్పాలంటే నిజంగా మీరు మళ్ళా ఇది ఇంకొకసారి చెప్పాలని ప్రయత్నం చేస్తాను. అంటే మనసా వాచ మనం చక్కగా విన్నట్లయితే సమస్త విశ్వంలో ఉన్నటువంటి మనశ్శాంతి మీకు కలుగుతుంది. ఎందుకంటే అది లేకపోతే అన్ని ఇబ్బందులు.
అంటే మనం చూస్తుంటే ఒక్కొక్కరిని చూస్తుంటే అబ్బా చాలా అందం. మనం ఇందాక నేను ఒకటి చెప్పాను, ఒకరిని చూస్తే మనకు ఆనందం ఎందుకు కలుగుతుంది అంటే వాళ్ళు అంత ప్రశాంతంగా ఉన్నారు. ఆ ప్రశాంతత మనకి కలుగుతుంది. ఒకానొక సందర్భంలో చంద్రశేఖర పరమాచార్య గారు వెళుతూ ఉంటే అక్కడ ఒక కప్ప పోతూ ఉంటే పాము పైన పడగబడుతుందంట. అది మింగాల్సింది పోయి అది పడగబడుతుంది ఏమి అంటే ఆయన చెప్పాడు, ఇక్కడ గొప్ప సాధకులు సాధన చేస్తూ ఉన్నారు, వారి యొక్క తపశ్శక్తి ఉంది. ఆ తపశ్శక్తి ఉండడం వల్ల వైరము మర్చిపోయి స్నేహభావం వచ్చి ఇంకా అమృతత్వాన్ని మంది కొన్ని స్నేహభావం వస్తే చూసి చూడకుండా వెళ్ళిపోవాలి. కానీ కప్ప ఎండలో పడి అల్లాడుతుంటే దానికి అది గొడుగు పట్టి తీసుకెళ్లి నీడలో వదిలిందంటే చూడండి, మింగాల్సిందే ఆ విధమైన సహాయం చేసింది. ఇది మనశ్శాంతికి కారణం. మనకి గొప్ప మనశ్శాంతి ఉందనుకోండి, మనకి మనశ్శాంతి లేకపోతుంటే ఆ పోయేదేదో పట్టుకుందాం అనిపిస్తుంది. గొప్ప మనశ్శాంతి ఉందనుకోండి, ఆ మన 10 కోట్ల బిల్డింగ్ వాడు తీసుకుంటున్నాడా, పోనీలే పోయింది నా పాపం పోయింది, ఏదో ఎట్టెట్టు దాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాను, వాడు తీసుకున్నాడా పోయి, వాడికి ఎన్ని జన్మలు పడుతుందో. అంటే మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఒక గొప్ప రాజుగారి ఇంట్లో అంటే ఒక సేవకుడు ఉన్నాడట. పాపం ఆ రాజుగారు ఎక్కడో ఊరికి పోయారు, ఒక రాజ్యానికి పోయాడు. రాజుగారు తిరిగి వస్తున్నారట. తిరిగి వస్తుంటే ఆ సేవకుడి చేత ఆ రాజుగారి గది అంతా చక్కగా అలంకరించారట. అలంకరించినప్పుడు ఈ యొక్క సేవకుడు ఆ పొరుపు మీద చేయి పెట్టాడట. అది చాలా మెత్తగా భలే ఉందట. ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందట. మా భలే ఉందని చేయబెట్టాడు, ఇంకొంచెం చేయబెట్టాడు, ఇదేదో బాగుందని కాసేపు పడుకొని వెళ్ళాడట, ఎంత అందంగా ఉందని. అలా పడుకొని వెళ్ళాక ఇంకొక భటులు చూశారు కదా, వాళ్ళు చూసి రాజుగారు పడుకునేటువంటి ఆసనం మీద పడుకున్నాడు వీడు, వీడిని 100 కొరడా దెబ్బలు కొట్టండి అన్నారట. వాడు 100 కొరడా దెబ్బలు కొడుతుంటే నవ్వుతూ ఉన్నాడట. ఏమిటండి 100 దెబ్బలు కొరడా దెబ్బలు కొడుతుంటే నేను ఎందుకు నవ్వుతున్నా అంటే, నేను గట్టిగా 2 నిమిషాలే పడుకున్నాను ఆ పరుపు మీద, బాగా పట్టుకోండి, 2 నిమిషాలే పడుకున్నందుకు నాకు 100 కొరడా దెబ్బలు వచ్చాయి. ఇక రాజుగారు జీవితాంతం పడుకొని ఉన్నాడు, ఇంకా రాజుగారికి ఎన్ని దెబ్బలు వస్తాయో రేపు. అర్థమవుతుందా? ఇది సుఖము అర్థం చేసుకోవడము, త్యాగం చేయడం. అంటే వాడికి అప్పుడే తెలిసిపోయింది, ఎప్పుడైతే వాడు నేను సేవకుడిని కదా, నిజంగా దీనికి ఆశ పడకుండా ఉంటే నాకు 100 దెబ్బలు వచ్చేవి కాదు, ఆశ పడ్డాను నేను, ఆశకి ఇప్పుడు నాకు 100 దెబ్బలు వచ్చేసాయి కాబట్టి ఓ ఇప్పుడు నాకు ఇప్పుడే వచ్చేసింది, రాజుగారికి ఇప్పుడే మళ్ళీ ఎప్పుడో ఉంది, ఈ కోట అయితే ఎప్పుడో ఉంది. అర్థమవుతుందా? ఇంకొకటి కూడా మన చిన్నప్పుడు మన అందరం చదువుకునేది ఏమిటంటే, ఒకానొక సందర్భం ఒక ముసలివాడు, పండు ముసలివాడు మామిడి ముట్టెలు తీసుకొని చెట్టు నాటుతున్నాడట. ఆ దారిని పోతున్న రాజు చూసి, ఏమిరా పండు ముసలివాడిలాగున్నావు, ఇప్పుడే రేపో పోయేటట్టున్నావు, ఇంత మామిడి చెట్టు నాటుతున్నావు, అది ఎప్పుడు మొలవాలి, ఎప్పుడు అది పండ్లు కాయాలి, ఎప్పుడు నువ్వు తినాలి, ఏమిటిరా నీ ముసలితనం నువ్వు ఎర్రి అంటే, అప్పుడు రాజా క్షమించండి, మీరు అర్థం చేసుకోవడం పొరపాటు చేస్తారు, నేను ఈ రోజు నాటితే కదా రేపు భవిష్యత్తు తరాల వాళ్ళకి వస్తుంది, నా కోసం నేను నాటట్లేదు, ఈ రోజు నేను నాటితే రేపు భవిష్యత్ తరాలకు వస్తుందంటే రాజు మూర్ఖత్వానికి లోపల బాధపడి అప్పుడే తన దగ్గర ఉన్నటువంటి 100 కాసుల సంచి ఆ ముసలివాడికి ఇచ్చాడట. అప్పుడు అన్నాడట, రాజా ఇప్పుడే చెప్పండి, నేను ఎప్పుడో ఫలం వస్తుంది అనుకున్నారేమో, ఈశ్వరుడు నాకు ఇప్పుడే ఇప్పించాడు. ఇప్పుడు 2 సార్లు రాజుగారు ఆశ్చర్యపోయాడు ఇక్కడ. ఇది సూక్ష్మంలో మోక్షాన్ని వెతుక్కోవడం అంటే ఇది అందరికీ సాధ్యం కాదు. ఇది అర్థమవుతుందా? దీన్ని కాశీలో మనం దీన్ని పట్టుకోవాలి. కాశీలో దీన్ని పట్టుకుంటేనే కాశీ తత్వాన్ని మీరు పట్టుకుంటారు. ఇలా పట్టుకున్నారనుకోండి, దేవతలందరూ నన్ను క్షమించండి, నేను ఇది నిజం, దేవతలందరూ మీకు సహాయం చేయడానికి మీ పక్కన చేతులు కట్టుకొని నిలబడతారు. ఎందుకంటే వీడు విశ్వనాథుడు నమ్మి కూర్చున్నాడు ఇక్కడ, కాబట్టి అసలు దేవాది దేవుడు, దేవతలకు దేవుడు, వాడిని నమ్మి కూర్చున్నాడు ఇక్కడ, కాబట్టి వీడికి సహాయం చేశామనుకో ఆయన మెప్పు పొందుతాం మనం. ఇది సత్యం, నా జీవితంలో జరిగి తీరుతుంది. ఇది మీ అందరిలో కూడా జరిగి తీరుతుంది, జరిగి తీరాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.